హీరోయిన్లు డేటింగ్లో ఉంటే ఇట్టే తెలిసిపోతుంది. వాళ్ళు గడప దాటి బయటికి వస్తే చాలు కెమెరాలు వారిని నిరంతరం వెంటాడుతూనే ఉంటాయి. ప్రేమలో ఉన్నా, బ్రేకప్ చెప్పుకున్నా, పెళ్లికి రెడీ అవుతున్నా అన్నీ వాళ్ళు చెప్పకుండానే లీకైపోతుంటాయి. అయితే హీరోయిన్ కీర్తి సురేష్ మాత్రం ఏళ్ల తరబడి తన ప్రేమ విషయాన్ని బయటికి పొక్కకుండా జాగ్రత్త పడింది. ప్రియుడు ఆంటోనీ తట్టిల్ని పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చింది. తాజాగా తన ప్రేమ కథను ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది కీర్తి సురేష్. కొత్త సంవత్సరంతో మా ప్రేమకు పదిహేనేళ్లు పూర్తయ్యాయి. మొదట్లో ఓ నెల రోజులు సరదాగా చాటింగ్ చేసుకున్నాం. ఓ రోజు నేను నా కుటుంబంతో రెస్టారెంట్కి వెళ్లాను. అతడు కూడా ఉన్నప్పటికీ ఫ్యామిలీ ఉండటంతో కలవలేకపోయాను. ఆ తర్వాత మాత్రం నీకు దమ్ముంటే ప్రపోజ్ చెయ్ డూడ్ అన్నాను. అలా రెండు వేల పదిలో నాకు ప్రపోజ్ చేశాడు ఆంటోనీ. రెండు వేల పదహారు నుంచి అది సీరియస్ రిలేషన్షిప్గా మారింది. నాకు ఓ ఉంగరం కూడా తొడిగాడు. పెళ్లయ్యే వరకు దాన్ని నేను తీయలేదు. నా సినిమాల్లో కూడా మీరు గమనించవచ్చు. తట్టిల్ నాకంటే ఏడేళ్లు పెద్ద. ఖతార్లో పనిచేస్తూ ఆరేళ్ల పాటు నాకు దూరంగా ఉన్నాడు. పన్నెండో తరగతి నుంచి మేము ప్రేమించుకుంటున్నాం. కరోనా సమయంలో కలిసి జీవించాం. నన్ను ఎంతో సపోర్ట్ చేస్తాడు. నన్ను చేసుకోవడం అతడి అదృష్టం అంటున్నారు కానీ అతడు దొరకడం నా అదృష్టం. నా ప్రేమ రహస్యం ఇండస్ట్రీలో సమంత, విజయ్, అట్లీ, కళ్యాణి ప్రియదర్శన్, ఐశ్వర్య లక్ష్మి సహా కొంతమందికే తెలుసు. ఎక్కడ చూసినా ఇంకా పసుపు తాడుతోనే కనిపిస్తున్నానంటున్నారు. మంచి ముహూర్తం చూసుకుని దాన్ని బంగారు తాళిగా మార్చుకుంటాను. జనవరి నెలాఖరు వరకు బాగోలేదు. అందుకే ఇలా పసుపు తాడుతోనే ఉంటున్నాను అని కీర్తి చెప్పుకొచ్చింది. కాగా కీర్తి డిసెంబర్ పన్నెండున హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకుంది. తర్వాత గోవాలో క్రిస్టియన్ పద్ధతిలో మరోసారి వివాహం చేసుకున్నారు. ఈ బ్యూటీ ఇటీవలే బాలీవుడ్లో అడుగుపెట్టింది. బేబీ జాన్ సినిమాతో హిందీ చిత్ర పరిశ్రమకు కథానాయికగా పరిచయమైంది.